Hi guys, welcome back to our channel. ఈరోజు మనం మూవీ ఎక్స్ప్లెయిన్ చేయబోయేది the Northman. ఇది ఒక క్రూరమైన కథ మరియు చాతబడితో కూడిన కథ ఇది. తన తండ్రిని చంపిన వారి మీద ప్రతీకారం తీర్చుకోవడానికి మన హీరో బయలుదేరుతాడు. ఈ కథ మొదలైంది 1895 ఏడీలో. ఒక శక్తివంతమైన రాజు తన కుమారుతో పాటు ఒక రహస్య పూజ చేస్తాడు, అతని భవిష్యత్తులో రాజుగా తయారు చేయడానికి.
కొన్ని రోజులకే అతని సొంత సోదరుడు రాణిని హత్య చేస్తాడు. తండ్రి ప్రతీకారం తీర్చుకుంటాను, తల్లిని కాపాడుతానని రాజుని చంపేస్తాడు. కొన్ని సంవత్సరాలు అయ్యే వరకు మన హీరో మాత్రం మొత్తం బలంతో క్రూరంతో ఉండిపోతాడు. ఒకరోజు దండయాత్రలో అతనిని తీసుకుంటారు. ఇప్పుడు ఐర్లాండ్లో ఒంటరిగా ఉన్న ఆమ్లెట్తో తన లక్ష్యాన్ని సాధించడానికి ఒక దునాసరుడుగా నౌకలోకి ఐర్లాండ్కి చేరుతాడు. అక్కడే అతన్ని కలుస్తారు. ఓ మంత్రగత్తె తనకు మంచి మిత్రురాలు అవుతుంది. తర్వాత ప్రేమగా మారుతుంది. హీరో ఫ్యార్లిన్ ఫామ్లో దాసుడుగా ఉంటారు. అతని సైనికులు ఒక్కొక్కరిని చంపుతూ ప్రతీకారం మొదలు పెడతాడు. కానీ తన తల్లిని కలిసే తర్వాత సినిమాలో పెద్ద ట్విస్ట్ వస్తుంది.
ఒక అగ్నిపర్వతం వద్ద రక్తపాతం, గర్జనలు, పగ నిప్పులతో కూడి ఉంటుంది.
ఇద్దరు గాయపడతారు. హీరో తన తండ్రికిచ్చిన ప్రమాణాన్ని నెరవేర్చుకుంటారు.
The Northman ఇది ప్రతీకార కథ కాదు. ఇది ఒక యోధుడి కథ. విధి, ప్రేమ, నమ్మకం వీటన్నిటి మధ్య జరిగిన అంతర్గత యుద్ధంలో ఈ సినిమా ఉంటుంది.
ఈ మూవీ గురించి పార్ట్ 2 కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ బాక్స్లో పార్ట్ 2 అని కామెంట్ చేయండి.